నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే నిన్న చెప్పాను కదండీ, టమాటా రసం చేసి చూపిస్తాను అని. ఆ ట టమాటా రసం ఇప్పుడు మీకు పెడుతున్నాను. చూస్తారని అనుకుంటున్నాను. ఇది తయారు చేసే విధానాన్ని చూడండి. ఒక చింతపండు ఒక టమాటా సైజులో తీసుకున్నానండి. కొంచెం పుల్లగా ఉంటాయి, మరీ కాదండి, కొంచెం పుల్ల పుల్లగా నోటికి బాగా కమ్మగా ఉండేటట్టుగా. ఇక టమాటాలు అయితే పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. ఒక టమాటా సైజు చింతపండు. ఇక ఇవన్నీ కడిగి మంచిగా నీళ్ళల్లో కడిగి కట్ చేసుకొని అవి పుచ్చులు ఉంటాయో లేవో అని చూసుకోవాలి కదండి టమాటాల్లో కూడాను. అందుకని అవి కట్ చేసేసుకొని ఆ వేస్ట్ తీసేసి ఆ కాడల దగ్గర ఇప్పుడు ఇవైతే పొయ్యి మీద కొంచెం నీళ్ళు వేసేసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందామండి. అంతే. ఈ ఈ టమాటాలు ఈ చింతపండు పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటే మనకి జ్యూస్ బాగా వస్తుందని నేను అట్లా ఉడికిస్తాను. మనం ఇవి నలపాలంటే కూడాను చేయి నొప్పి లేకుండా తొందరగా మెల్ట్ అయిపోతాయని అందుకని పొయ్యి మీద పెడుతున్నాను. ఇప్పుడైతే చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ చాలండి అంతే. చింతపండు టమాటా బాగా ఉడికిపోద్ది కాబట్టి మనకి టమాటాలు ఒక్కో ఏరియాలో టమాటాలు లేకుండా రసం పెట్టుకుంటారు. వాళ్ళైతే ఇట్లాగ ఉడికించడానికి వీలు లేదండి. అంటే టమాటా వేస్తే మాత్రం కాస్త ఉడికించుకోవచ్చు, లేదంటే ఆ రసం టేస్ట్ మారిపోద్ది. ఇక ఇప్పుడు అది ఉడికాయి కదండి, కొంచెం వేడిగా ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు చన్నీళ్ళు వేసుకుందాం. చల్లగా ఉండే నీళ్ళు వేసి బాగా పిసికి రసం తీసుకుందాం. ఇక రెండుసార్లు తీసుకున్నాక ఆ పిప్పి ఉంది కదండి, గుజ్జు వస్తుంది కదా టమాటా చింతపండు పిప్పి, ఆ పిప్పిని పడేద్దాం. ఎందుకంటే వేస్ట్గా మసాలాలు అవన్నీ పడలేదండి మనకి రసం అన్నంలో వేసుకునేటప్పుడు కూడాను. ఇక అవన్నీ అడ్డు రాకుండా కూడా ఉంటాయి కాబట్టి అవి తీసేస్తాను. తీసేసి ఈ పిప్పిలో కూడా కొంచెం నీళ్ళు వేసుకొని ఒకసారి కడిగి అంటే కలిపేసేసి దాంట్లో పోసేసుకుందాం ఆ రసాన్ని వేస్ట్ పోకుండా. ఇక దీంట్లో వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ వేస్తాను చూడండి. టమాటా రసం చాలా ఈజీ అండి. కానీ కొంతమందికి చాలామందికి ఇది టమాటా రసం పెట్టుకోవాలంటే ఎంతో బోరండి. కానీ మా ఇంట్లో మటుకు ప్రతిరోజు రసం ఉండాల్సిందే. అయితే రెండు రోజులకు ఒకసారి పెడతాను చాలు. ఈరోజు పెడితే రేపు కూడా ఉంటాయి. ఈ రసంకి చాలా ఫ్యాన్స్ కూడా ఉన్నారని నా ఉద్దేశం అండి. ఎందుకంటే అడిగి వాళ్ళ పిల్లల కోసం తీసుకుపోతారు. ఇప్పుడైతే గరం మసాలా పొడి నేను ఇంట్లో చేసుకున్నది వేసానండి. ఈ గరం మసాలా పౌడర్ ఎలా చేయాలో కూడా చెప్పమంటే పెడతాను. ఇక అయితే గార్లిక్ ఒక ఐదారు రెబ్బలు దంచి దాంట్లో వేసుకున్నాను. ఉప్పు సరిపడా వేసుకున్నాను. ఇంగువ కాస్త, మీరు ముద్దగా ఉండే ఇంగువైనా వేసుకోవచ్చు, పొడున్నా వేసుకోవచ్చు. ఇందులో కొంతమంది ఇంగువ వేసుకోరు, వేసుకోని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
మాకైతే రసంలో ఇంగువ కావాలి కాబట్టి నేను చేసేది ఆంధ్ర స్టైల్ కదండి, అందుకని వేస్తున్నాను. ఇప్పుడు ఆ ఇంగువ మీకు చూపించడానికి చేతిలో వేసుకున్నానండి, అంతేను. ఇక కొత్తిమీర, కరివేపాకు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను కదా, అది కూడా కట్ చేసేసుకొని అందులో వేసేసి ఒకసారి బాగా పిసికేసుకుని ఆ రసాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి, ఏం లేదు. మనకి రసం పౌడరు ఇంట్లో చేసి పెట్టుకుంటే నిమిషంలో పెట్టుకోవచ్చండి. అప్పుడు మనకి విసుగు కూడా రాదు రసం పెట్టాలంటే. వెంటనే వచ్చి పిల్లలు కానీ ఎవరైనా ఏమన్నా నోటికి బాగాలేదు రసంతో తింటాను అంటే వెంటనే ఒక టూ మినిట్స్లో పెట్టి ఇచ్చేసేయచ్చండి రసం పొడి కనుక ఇంట్లో ఉంటే. నేనైతే జీలకర్ర, మిరియాలు, ధనియాలు, ఒక చిటికెడు మెంతులు, కందిపప్పు తూర్దాలండి అది. తర్వాత మనం ఇది సిమ్లా మిరపకాయలు అంటాం కదండి, సిమ్లా కూడా కాదు, కాశ్మీర్ మిరపకాయలు. ఆ మిరపకాయలు కలర్ వస్తుందండి. ఆ మిరపకాయలు కూడా అన్నీ కలిపి ఆయిల్ లేకుండా వేయించుకుని అది ఆరాక మిక్సీకి బట్టి పెట్టుకుంటే చాలండి. ఈ పౌడరు అన్నిట్లో వేసుకోవచ్చు రసంలో. ఇది ఎలా చేయాలో కూడా ఎవరైనా కామెంట్ పెడితే నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఒక్క స్పూన్ ఆయిల్ పొయ్యి మీద పెట్టుకుని అందులో పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూను జీరా, అందులో ఒక్క మిరపకాయ, అంతేనండి. మనం ఆల్రెడీ దాంట్లో మిరియాలు అన్నీ వేస్తున్నాం కదా, అందువల్ల ఒక్క మిరపకాయ ఊరికనే మనకి పైన అందం కోసంగా ఇది, అంతేనండి. మూత పెట్టేసుకున్నామంటే తెల్లిపోతే రసం అయిపోయిందండి. ఈ రసానికి చాలామంది నా దగ్గర ఎంతోమంది అబ్బా విసుగు నాకు రసం పెట్టాలంటే అని అన్నారు కాబట్టి ఇది ఎంత ఈజీయో మీకు చూపించాలని చూపిస్తున్నానండి. ఈ రసం కనుక మీకు ఇట్లాగే పెట్టుకొని తిని చూసి బాగుంటే నాకు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెడతారని అనుకుంటున్నానండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా రేపు కలుస్తాను.